హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు మంజక్క. ఈ పొద్దు భానువారం కదా, చికెన్ కుర్మా ఎట్లా చేసేది అని చూపిస్తా ఉన్నాను. నా వీడియో కన్నా ఇష్టమైతే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
ఓయే మంజక్క వంటలే మాజక్క.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు మేము చికెన్ కుర్మా చేద్దామని చెప్పేసి చికెన్ తెచ్చుకుంటాము ఒక కేజీ. మన పల్లెటూరు స్టైల్లో ఎట్లా నాటి మసాలా పెట్టి చేసేది చూపిస్తాము. నా వీడియో నా వీడియో ఇష్టమైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కేజీ చికెన్ అయితే తీసుకుంటాము, దీంట్లోకి వేస్తూ ఉంటాము. కొంచెంగా కొంచెం పసుపు పొడి వేస్తూ ఉంటాను. మనకి కారం తగ్గట్టుగా మిరప్పొడి వేస్తూ ఉంటాను. రెండు స్పూన్లంతా ధనియాల పొడి వేస్తూ ఉండ. రుచికి తగినంత ఉప్పు వేస్తూ ఉండాను. అల్లము తెల్లగడ్డ పేస్ట్ నూరు పెట్టుకోండి, అది వేస్తూ ఉండ. ఇప్పుడు పెరుగు వేసుకుంటా ఉన్నాను.
Three,
ఇప్పుడు దీన్ని బాగా క్లీన్గా కలుపుకుందాం.
three,
దీని దీంట్లోకి ఒక స్పూన్ అయితే నూనె వేస్తూ ఉన్నాను. బాగా కలుపుకుందాం.
three.
ఇప్పుడు బాగా కలుపుకునిందాయా ఒక అర్ధ గంట ఎత్తిపెట్టిద్దాము. నానుకోనుంది. టమాటాలు రెండు మిక్సీకి వేసుకుందాము. కోసుకుంటాను టమాటాలు రెండు.
చూడండి టమాటాలు వేసుకుంటాను. చూడు కొంచెంగా చెక్కెత్తుకుంటాను, ఇంకా లవంగాలు ఎత్తుకుంటా ఉండా. ఇది ఒక నాలుగు లవంగాలు. ఇప్పుడు దీన్ని బాగా పుడకొట్టుకుందాము. చూడు ఇంత మటుకు కొట్టుకోవాలా, చూడు ఇంత మటుకు కొట్టుకోవాలి. ఈ ఒక్క సనప పెట్టినాను, ఈ ఒక్క కుర్మా చేసుకుందామని చెప్పి అంటించుకుంటా ఉండా. ఇప్పుడు ఖాళీ బండ్లు పెట్టినాను, రెండు స్పూన్లంతా నూనె వేసుకుందాం. ఈ నూనె ఉడకైంది. ఈ చెక్క లవంగము కొట్టు పెట్టుకుంటాం కదా, దాన్ని వేస్తాను.
Three,
ఇప్పుడు ఎర్రగడ్డలు గడ్డ కోసి పెట్టుకొని ఉంటుంది, దాన్ని వేస్తాను.
three.
ఇది ఎర్రగా తిరిగేదాక కలుపుకుందాం. ఇప్పుడు ఎర్రగా తిరిగింది కదా, ఈ ఎర్రగడ్డలు కన్నా ఇప్పుడు రెండు టమాటాలు మిక్సీకి వేసి పెట్టుకుంటున్నాయి, ఆ టమాటా వేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయేదాకా బాగా ఉడకపెట్టుకుందాం దీన్ని. లల్లా ఫ్రెండ్స్ చూడు, అబ్బాయి మనము చికెన్ అంతా కలిపి పెట్టుకుంటాం కదా, ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాం. ఇప్పుడు మనకి ఎంత నీళ్ళు కావాలా అంత పోసుకుందాము. ఇది రెండు సేపు ఉడుకుని దీని మీద మూత మూసిడతాం.
సరే చూద్దాం ఏమో ఎట్లొచ్చిందో సాంబారు. కొత్తిమీర ఇప్పుడైతే కొత్తిమీర దీని మీద వేసుకుందాము. ఇంకా రెండుసేపు ఉడకల్లా, ఉడికిన ఇట్లే ఇంకా రెండుసేపు మూసి పెడదాం. భలే బాగా వచ్చింది చారు.
పోయే మూసుకొని.
ఇందా ఇప్పుడు ఇది పొద్దున్నే సంగటి చేస్తే ఉంటుంది, సంగటి చే పొద్దున్నే.
ఇప్పుడు సంటే పొద్దున్నకి సంతే.
ఇంకేం చేయాల?
నువ్వు రెండు పూటలు సంటే పోతావా?
తినే.
త్రీ.
ఇప్పుడు భలే బాగుంది ఫ్రెండ్స్, భలే సూపర్గా ఉంది. మీకే మీరు ఇట్లా చేసుకొని తినండి. నా వీడియో ఇష్టమైతే లైక్ చేయండి.